C news వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా ఆధ్వర్యంలో నిర్వహించిన మాక్ పార్లమెంట్ కార్యక్రమంలో మహిళా మోర్చా రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు sahu srilatha పాల్గొన్నారు. బుధవారం హైదరాబాద్లోని కేశవ మెమోరియల్ ఎంబీఏ సెమినార్ హాల్లో నిర్వహించిన మాక్ పార్లమెంట్ కార్యక్రమంలో పాల్గొని ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, పార్లమెంట్ సభ్యురాలు డీకే అరుణతో పాటు మహిళా మోర్చా రాష్ట్ర మహిళా నాయకురాలు తదితరులు పాల్గొన్నారు. కాంగ్రెస్ హయాంలో విధించిన ఎమర్జెన్సీకి 50 ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా sahu srilatha మాట్లాడుతూ ప్రజాస్వామ్యాన్ని హత్య చేసింది, స్వేచ్ఛను హరించింది కాంగ్రెసేనని విమర్శించారు. ఆనాటి ప్రధాని ఇందిరాగాంధీ విద్యారంగాన్ని నిర్బంధానికి గురిచేసిందని అన్నారు.
గౌరవనీయులైన సభాపతి గారు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అధ్యక్ష, 1975 నాటి అత్యవసర పరిస్థితి గురించి చర్చకు వచ్చిన ప్రతిసారి కూడా మనం విస్మరిస్తున్నటువంటి విషయం గురించే నేను ఈరోజు మాట్లాడటానికి లేచాను అధ్యక్ష. ఆనాటి ప్రధాని అయినటువంటి ఇందిరాగాంధీ గారి నేతృత్వంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం విద్యా వ్యవస్థను మొత్తం కూడా హైజాక్ చేసింది అనడంలో ఎటువంటి సందేహం లేదు అధ్యక్ష. అంతేకాదు, వ్యవస్థకు విధించినటువంటి గొప్ప గొప్ప మహనీయుల చరిత్రలను అధ్యక్ష మరుగున పడేసి కేవలం తమ కుటుంబం అక్బర్, జహంగీర్, ఔరంగజేబ్ వంటి వారిని వారు ఏం చేశారు అధ్యక్ష? వారు ఏం చేశారు అధ్యక్ష? ఈ దేశాన్ని కొల్లగొట్టారు అధ్యక్ష. దేశాన్ని, దేశ సంపదను కొల్లగొట్టారు అధ్యక్ష. కాబట్టి వారిని మన పుస్తకాల్లో గొప్ప చరిత్రకారులుగా, గొప్ప గొప్ప రాజులుగా వాళ్ళను ఇక్కడ చెప్పడం అనేది చాలా సిగ్గుచేటు అధ్యక్ష. అంతేకాదు అధ్యక్ష, మన భారతదేశ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడటానికి వాళ్ళ యొక్క ప్రాణాలను సైతం తృణ ప్రాణంగా అందించినటువంటి వారైనటువంటి ఛత్రపతి శివాజీ మహారాజ్, ఛత్రపతి శివాజీ మహారాజ్, మహారాణా ప్రతాప్, పృథ్వీరాజ్ వంటి ఎందరో మహనీయుల యొక్క చరిత్రలను మరి తర్వాతి తరానికి తెలియచేయకుండా చేశారు. అంతేకాదు అధ్యక్ష, ప్రాచీన జ్ఞానం లేనటువంటి, వైభవం లేనటువంటి చదువులు సుశ్రుతుడు, చరకుడు, ఆర్యభట్ట, మహర్షి కణ్వ వంటి గొప్ప జ్ఞానులను కూడా ప్రస్తావన చేయలేదు. కేవలం ఇక్కడ నామమాత్రంగా ఏదో మనం రాసినటువంటి లెసన్ కంటెంట్ కింద నోట్ అని రాస్తాం కదా, అక్కడ ఏదో ఒక లైన్ మాత్రమే చేశారంటే ఒక్కసారి వారికి భారతదేశం పైన, భారతదేశం పైన వీరికి ఎంత అభిమానమో మనం ఇక్కడ తెలుసుకోవచ్చు అధ్యక్ష. శ్యామా ప్రసాద్ ముఖర్జీ, వీర్ సావర్కర్,
దయచేసి సభ్యులందరూ నిశ్శబ్దాన్ని పాటించండి. సభ్యురాలు చెప్పే విషయాన్ని వినండి.
శ్యామా ప్రసాద్ ముఖర్జీ, వీర్ సావర్కర్, దీన్ దయాళ్ పండిట్ వంటి నాయకుల ప్రస్తావనలు పాఠ్యాంశాల నుంచి పూర్తిగా తొలగించబడి మరి గురుకులం కూడా పూర్తిగా.